హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. మీరు చూస్తున్న గుడి శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం srikakulam జిల్లాలోని జలుమూరు మండలం ముఖలింగం గ్రామంలో ఉంది. ఇక్కడ చరిత్ర ప్రసిద్ధిగాంచిన ముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలు ఒకే ప్రాంగణంలో కొలువై ఉన్నాయి. ఈ శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం చూడాలనుకుంటే srikakulam మెయిన్ స్టేషన్లో దిగి అక్కడి నుంచి 46 కిలోమీటర్ల దూరం అక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ అంటే వెహికల్ కానీ, లోకల్ వెహికల్ కానీ లేదా బస్సుల ద్వారా కూడా ఈ గుడికి చేరుకోవచ్చు. srikakulam నుంచి ఈ ముఖలింగం గుడికి చేరుకునే దారిలో మనకి ఈ కొబ్బరి తోటలు, మామిడి తోటలు చాలా ఫుల్గా కనిపిస్తాయి. ఇక్కడ వెరైటీ ఆఫ్ మామిడి పండ్లు అన్నీ ఇక్కడ బాగా పండుతాయి. దేవాలయంలో ఉన్నంతసేపు భగవంతుడిపై భక్తి ప్రవర్తనలతో పాటు మనసు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది గుడిలో. ఈ గుడిలో శివరాత్రి, అష్టతీర్థ మహారాజయోగంలో ఈ రెండు పండుగలు చాలా ఫేమస్, చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఈ గుడి వచ్చి చాణక్య శిల్పకళ. ఈ గుడిలో ఉండే శిల్పాలన్నీ చాణక్య శిల్పకళ ఆనవాలం దీనికి. ఈ గుడి వచ్చి కీర్తు శకం అంటే మన 573 నుంచి 1058 మధ్యలో, అంటే 5వ శతాబ్దం నుంచి 10వ శతాబ్దం వరకు ఈ గుడి నిర్మాణం అయితే జరిగింది. ఈ గుడిలో చాలా చాలా మీరు దగ్గరికి పోయి చూస్తే కానీ ఆ ఫీల్ మీకు ఉండదు, ఎందుకంటే అంత అంత బాగుంది శిల్పకళ. నైట్లో ఇంకా ఈ గుడి వచ్చి ఎట్లా ఉందంటే మన మనసుకి అంత హత్తుకునేలాగుంది. ఇక్కడ ఉండే రికార్డు ప్రకారం ఈ గుడికి srimukhalingam అని ఎక్కడ చరిత్రలో ఎక్కడ రాయలేదంట.
ఈ గుడి ప్రాంతాన్ని ఒకప్పుడు కళింగ నగరం, కళింగ దేశ నగరం, కళింగవాణి నగరం, నగర పుండవ, త్రికాసింగ నగరం అనే వేరే వేరే పేర్లతో కూడా పిలిచినారంట ఒకప్పుడు. srimukhalingam అంటే పరమేశ్వరుడు లింగ రూపంలో కనిపించాడంట. అందుకే దీనికి srimukhalingam అని పేరుంది. ఇక్కడుండే శివలింగానికి విశేషం ఏంటంటే ఇక్కడ మనము ఏ వైపు నుంచి చూసినా శివలింగం మన వైపే చూస్తున్నట్టు ఒక ఫీల్ ఉంటుంది. అదే ఈ శివలింగానికి ఉండే ప్రత్యేకత. మరో విశిష్టత ఏంటంటే మనం గోపురం ఎత్తులో ఉంటుంది కదా, వేరే గోపురాలు అయితే పైన కప్పు ఉండి తర్వాత గోపురం ఉంటుంది. కానీ ఈ గోపురం అంటే మొత్తం లాస్ట్ చివరి వరకు మొత్తం ఖాళీ ఉంటుంది. అది ఇక్కడ ఉండే గోపురానికి ఉండే ప్రత్యేకత. ఈ శ్రీముఖలింగేశ్వర ఆలయాన్ని మధుకేశ్వర ఆలయము అని కూడా అంటారంట. ఈ గుడిలోని విశిష్టత ఏమిటంటే ఈ గుడిలోని మూల విరాట్టు రాతితో చెక్కింది కాదు. అక్కడ ఒకప్పుడు విప్ప చెట్టు ఉండేదంట. ఆ విప్ప చెట్టు నరికితే ఆ మొదలు శివలింగంగా ఏర్పడి అది ఈ రోజుకి పూజలు అందుకుంటుంది ఆ గుడిలో. నాకు తెలిసిన కొద్ది జ్ఞానం మీకు పంచినాను ఇప్పుడు. మీకు అలానే ఈ గుడి నేరుగా మీరు దర్శనం చేసుకుంటే ఈ గుడిలోని చాలా చాలా విశిష్టతలు ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ 4 నుంచి సాయంకాలం 7 వరకు ఈ గుడి ఓపెన్లోనే ఉంటుంది. మీరు వచ్చినప్పుడు ముందు ఈ టైం చూసుకొని రండి. ఈ గుడి మీరు తప్పకుండా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకైతే ఎంతో మనశ్శాంతి కలిగింది ఈ గుడి చూసి. మీకు కూడా అదే ఫీల్ వస్తుందని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. నేను నమ్ముతున్నాను కూడా అలా మీరు చేయగలరని. తప్పకుండా ఈ గుడి దర్శనం చేసుకోండి. హర హర మహాదేవ శంభో.